మాకైతే మేము వచ్చేప్పటికి మూడు రోజులు అవుతుంది. పోషమ్మ బోనాలు, ఊళ్ళో బొడ్రాయి పెట్టుడు, భూలక్ష్మి మహాలక్ష్మి అన్నీ అయిపోయినాయి, కంప్లీట్ అయినాయి. ఈరోజు అట్లా ఊరు చూద్దామని బయటకు వచ్చినాం. ఇక మా వాళ్ళందరూ అటు ఇటు తిరగడానికి మంచి ఎగ్జైట్మెంట్లు ఉన్నారు. ఇగో ఇంకా మిగతా వాళ్ళు తతిమోళ్ళు మెల్లగా నడుచుకుంటూ వస్తారు. హాయ్ చెప్పుర్రి.
హాయ్ హాయ్ హాయ్.
ఇది పెద్ద పిల్ల రాక్షసి, దీని గురించి అందరు తక్కువ అంచనా వేసుకుంటారు కానీ అది సైలెంట్గా ఉంది ఇప్పుడు, ఎవ్వరు ఏమన్నది. హాయ్ దోస్తులు, మేమందరం కలిసి ఇక్కడ మా ఊర్లో ఒక చెట్ పెద్ద మర్రి చెట్టు ఉంటుంది, దాన్ని చూడడానికి వచ్చినాం.
చిన్నప్పుడు వచ్చేవాళ్ళు వీళ్ళు.
ఇక్కడ మేము చిన్నప్పుడు ఇక్కడ ఆడుకోవడానికి వచ్చేటోళ్ళం. మా బెటాలియం అంతా వస్తుంది. చూడు ఇగో ఇంకెవరు అక్కడ అత్తరు ఇంకున్నారు.
ఇంకా వస్తున్నారు, బాగా మంది ఉన్నారు అటు సైడ్. మేమైతే వెళ్తున్నాం మరి, చూడుగా ఎట్లుంటుందో, ధూమ్ దా ఉంటది.
మా చిన్న అయితే బాగా ఎగ్జైట్మెంట్లు ఉన్నది. నేను చిన్నప్పుడు ఆడుకున్నా కాబట్టి మా పాప చూడడానికి ఫుల్ ఎగ్జైట్మెంట్ ఉంది. మా వాళ్ళు ఇంకా ఆనే ఉన్నారు.
ఇవాళ ఊగి ఊగి ఒకటి వస్తుంది, మీరు భయపడకుర్రి. హాయ్
హాయ్ రండి చూద్దాం.
ఏదో వచ్చిన బాగా చూడే
నేను కదా అన్న.
నీకు అందరి బిడ్డ
ఇద్దరికి చెరకం పట్టుకున్నా.
ఏం కాదు, అది మనకు అలవాటు లేవు కదా.
గిద్ది నేను ఊత పోయి అక్క వీడియోది నేను ఊతా.
అయింది జారిండ్లు పడ్డరు.
మీరు పట్టుకో. ఇక నేను కూడా ఊతున్నా పోతున్నా.
ఆడికే చాలా అయింది. పచ్చగా మంచిగా ఉన్నది చెట్టు. ఎగురు వస్తే ఎంత ముద్దు.
కాలు ఇటు పోతుంది, కాలు అటు పోతుంది, కింద పడితే మరి జాగ్రత్త మనం.
అది ట్రై అయితే చేస్తుంది. బావా దాని డబ్బు దాని డబ్బు ఏమైంది బిడ్డ?
నేను చూపెడతా.
పుచ్చుకుంటాయి ముండ్లుంటాయి బిడ్డ.
ఏ ముళ్ళు ముచ్చాదు.
ఆహా ముండ్లు.
ఇక నన్ను గాడ గాడ ఉండిపోయి ఫోటో ఎత్తా.
పెద్ద మమ్మీ ఆ చెప్పులు నాకు ఇవ్వ ఒకసారి, ఇవి వేసుకోను.
చూడు సౌండ్ ఎట్లా చూడు. అదే అదే అంటారు అదే.
నూర్జహాన్ షాజహాన్.
అదే నేను ఇద్దరు మంచిగా ఉన్నారు. బాగా ఎట్లా ఊగుతాండే చెయ్యిల కింద సంకల కింద పెరుగు.
ఓ మా సార్కి హైలైట్.
ఆ కనబడుతుంది ఇలియానా.
ఘోరంగా చెప్పిన పర్ఫార్మెన్స్.
ఏ మత్తు
మా ఆయనకైతే మస్తు అందుద్ది అక్క.
గిట్లాంటి తీట పనులు చేసుట్లా మా ఆయన నెంబర్ వన్.
ఏమే ఇరుగుతాయే. కమాన్
అప్పుడు
దాని బావా దాని డబ్బు దాని డబ్బు యాక్షన్ రియాక్షన్ మంచిగా ఉన్నది.
ఏ పిల్లలందరూ ఊపరు.
ఏ దాన్ని కూసోబెట్టు సప్పుడేకా. ఏ అందులో కూర్చోని రే సప్పుడేకా.
ఇవాళ మస్తు ఉన్నది,
మా జాగ్రత్త, గూడలు గట్టిగా పట్టుకో, కింద ఉడితే పడతావు. నాడు గూడలు అయితే గట్టిగా పట్టుకో గ్రిప్పు.
మస్తు ఉన్నది. వాళ్ళకు పిల్లలు కాబట్టి సెట్ అయింది.
ఏమే దా,
అవును,
అన్నయ్య గది రెండు కలుపు,
ఓ సారు నన్ను ఎక్కిద్దు.
ఇగో గిదెక్కు, గిదెక్కు దా, నువ్వు గిదెక్కు ఇక నడు.
అవి రెండు అన్నయ్య, అవి రెండు కలుపు,
అది నువ్వు పట్టుకో.
అట్లా కలుపురా.
అవి రెండు కలుపు.
ఏ అది తెగిందనుకో మధ్యలో ఎక్కువ పడతావు, మూతి పడాలుతాయి. అది మధ్యలో తెగిందనుకో ఎట్లుంటుంది పరిస్థితి? ఆ ఊడల్లో అయితే పట్టుకో.
అయ్యో గిల్లు చూడు ఎట్లా కూర్చొని చూస్తుర్రో. ఏ బొక్కిదానా నువ్వు ఆడవానే?
గూడలు కదా అని గూడలు కదా.
అక్క పోనాడు మీరు ఓర్రి అక్క పోవా. ఏ ఏమైందే సైలెంట్గా చూస్తుర్రు?
నువ్వు కూర్చోపోరా.
వాడు ఉయ్యాల కడతాడు, పోదాం పావే.
కానీ ఏడెక్కుతావు అక్క, నువ్వు ఎక్కే.
ఎక్కచ్చు కూర్చోవచ్చు.
ఒకసారి దాన్ని సెట్ చేస్తే సెట్ అవుతుంది.
అది కింద పడితే కింద పడితే అది ఊడ గ్రిప్ మనకు రాదు.
అది ఇంకా సెట్ చేయలేదురా.
ఊడ గ్రిప్ ఏడత్తది, వాళ్ళే కట్టుకున్నారు కావచ్చు.
అది కట్టిరు మరి, అది అప్పుడు వాళ్ళు కట్టుకున్నది లేకపోతే. ఫోటో తీ, ఫోటో తీ, ఫోటో. పానం పోయినట్టే కూర్చున్నాం కాదే.
భయంగా కూర్చున్నది.
పాప మా వాళ్ళు కూడలు కట్టుకొని ఊగుదామని మర్రి చెట్టు అంతా కింది మీద చేస్తారు. పాపం ఆల్రెడీ ఒకటి కట్టి ఉన్నది కాబట్టి ఊగుతున్నాం మేము. ఇక ఇంకో దిక్కు పాపం మా అన్నయ్య కష్టపడతాండు, ఇంకొక దిక్కు మా వాళ్ళందరూ ఊగుతురు. ఇక మిగతా వాళ్ళందరూ భయపడి ఇట్లా నిల్చొని చూస్తారు ఊగ సాతగాక.
ముత్తాన్ని నీళ్ళు
నేను బాగా ధైర్యం చేసి ఊగినుల్లా, కానీ భయమైంది ఏడబడుతున్నాడు విరుగుతుందో అని. ఊగుతాండ్రు చూడుర్రి.
ఉంటున్నావు
మా అక్క కూడా ఊగుతాంది.
నువ్వు మళ్ళీ నువ్వు నవ్వకు, మంచిగా నవ్వుకుంటే మంచి ఆడండి. నువ్వు అనాలి ఇట్లా.
ఫోటో తీయ.
హాయ్ అండి.
అప్ప నేనే నెక్స్ట్.
ఆగు, నువ్వు జరుగు, జరుగు నాని.
అయ్యో.
ఏడతాను సార్, నాకేమొద్దా అంటాను.
వన్ మోర్ వన్ మోర్ ఇది చూపించండి. ఇప్పుడు నేను మళ్ళీ కూర్చుంటాను, చూడండి నన్ను ఎలా ఎక్కిస్తారో. లానే చూడండి.
నువ్వు జరుగు. ఎందుకమ్మా మనడు ఇక్కడ చేయడం నడు. ఇది ఏంది మా బండపల్లి ఊరు, మా మా మమ్మల్ని ఊరు అని చెప్పాను. ఓ దాని పట్టుకొని ఫోటో దిగుతాం ఇంట్లో ఇంట్లో తర్వాత దిగుతాను. నడు.
చికెన్ నేను తినలే, నేను కూరగాయలు తిన్నా. కూరగాయల భోజనం చేసిన ఈరోజు థర్స్డే కదా.
ఎట్లా అనిపిస్తుంది?
చాలా అంటే చాలా బాగుంది, సూపర్ ఉంది.
అయ్యో అయ్యో గది ఎక్కువ అది ఓ పోరి గది.
చూస్తారు కదా, రండి ఇంకా చూద్దాం. దా లక్కీరా
ఇగో దేవి తెచ్చి ఇలా పట్టుకొని ఇలా పట్టుకొని ఇది ఇది ఊసిపోయి ఇది పట్టుకోవాలి. ఇది పట్టుకు ఇది దిగా
ఎటోళ్ళటు ఊతారు ఇవాళ.
మనకు భయం అవుతుంది అట్లా. అది నిలవాడు
చుట్టూ తిరుగుతాను. అయ్యో ఇది ఎంజాయ్ చేస్తలేదు, ఎంజాయ్ చేయనిత్తలేదు పొట్టిది.
రెండు మంచిగా ఉండేది అట్లా. ఎందుకు ఏం కాదు, అట్లా ఇట్లా ఉండదు. గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
బావ గది ఎక్కించిండు.